నమస్కారం, RTI9 news కి స్వాగతం. సంగారెడ్డి జిల్లా సదాశివపేట పట్టణం పోలీస్ కార్యాలయంలో డి.ఎస్.పి దయ గౌడ్ ఆధ్వర్యంలో ప్రెస్మీట్ నిర్వహించడం జరిగింది. RTI9 news సంగారెడ్డి జిల్లా స్టాపర్ మన్నే మల్లేశం.
మనకి ఇట్లా నడుస్తుంది కాబట్టి ఆయన చెప్పుకున్నాం. ఆయన ఏమంటే, సార్ దీనికి ఏమవుతుందో నేను చేసుకోవాలని చెప్పిండు ఆయన. దానికన్నా ముందు అంటే ఈయన దగ్గర పూజ కాబట్టి ఒకసారి పోదామని చెప్పేసి మాకు పిలిచినందుకు ఆల్రెడీ ఫ్యామిలీతో పోదాం అనుకున్నాం వాడికి. ఇక మీద రాక ఇంట్లో లేడీస్ రాకపోవడం వల్ల బాబు పాప తీసుకోవాలంటే బాబు అంటే ఆడుకునే పోయిండు, పాప తీసుకొని పోయినాం అంతే. ఇప్పుడు ఇంట్లో నాకు కానీ ఆమె కానీ కొంచెం ఆరోగ్యం బాగుంటలేదు, పూజ కాడ విషయం మనకు కూడా కొంచెం మోక్షం దొరుకుతుంది మనకు కూడా, అట్లా ప్రసాదం లెక్క మనకి ఇస్తే కూడా మనకు మంచి అవుతుంది అనే ఉద్దేశం మీద కొంచెం పోయినాం.
ये 4 महीने से क्या है, जरा कारखाने में प्रॉब्लम हो रही है। कारीगर बुला रहा हूँ, पैसे दे के एडवांस दे के बुला रहा हूँ। ऑलरेडी 3-4 लाख रुपए दे भी चुका हूँ कारीगरों को। आ रहे आपस में लड़ाई झगड़ा करके फिर चले जा रहे हैं। ये देखते देखते मेरे को बहुत परेशानी हो गया सर। परेशानी होने की वजह से क्या है, क्या बात है क्या नहीं है, तो भैया जी को बुलाया कि भैया जी ये हमारे जो है घर पे जो है गांव में जरा वहाँ पे घर पे हमारी पूजा करते थे, आते थे, इनको मैं बुलाता था, आते थे, तो वहाँ पे शुद्ध करके जाते थे। तो इनको बुलाया मैं, इन्हों देखे तो क्या बोले कि लक्ष्मी पूजा करना पड़ता है। हाँ, तो मैं बोला लक्ष्मी पूजा करे तो सब सही हो जाता है। गुरु जी बोले तो हाँ ठीक है, सब सही हो जाता है। तो मैं बोला ठीक है, लक्ष्मी पूजा करना है तो आप करिए लक्ष्मी पूजा, लेकिन हमारे क्या थोड़ा सामान गिमान ढूंढने में लेट हो गया, थोड़ा टाइम थोड़ा ज़्यादा हो गया, बस उतना ही। एक आधे घंटे का और पूजा था, उतने में हो जाता था। हमारे सार लोग भी आए थे, उन लोग को भी बोला मैं सार लोग को कि सार लोग आप लोग भी बैठिए, हैं, बैठ के देखिए, आजू बाजू वाले सबको बोल बोल के मैं करा, गेट भी ओपन करके कर रहा हूँ। यादगिरी अन्ना को बोले, हैं, यादगिरी को बोले, सत्यम के घर वाली को बोले, आके बैठो पूजे में बोल के। सर वैसा गलत नियत रहे तो हम नहीं किसी को बोलते थे।
ये शांति पूजा ये
शाम में 6 बजे करने का, 1 बजे करीब करो।
लेट हो गया, शाम में सामान जुटाते जुटाते जरा लेट हो गया।
एक दिन पहले लेना पड़ता।
नहीं।
उस दिन जरा सुख था बोल के बोले आज जो है पूजा हो जाना चाहिए बोल के बोले।
नहीं, सुबह सुबह रहता ना। ये शांति पूजा सुबह सुबह रहता, नहीं तो ये शाम में 4 बजे के बाद रहता।
सुबह सुबह बोला। हाँ।
फिर ये बीच में कौन सा पूजा करवा रहे तुम, ये बतलाओ।
1 बजे।
लक्ष्मी जी का।
लक्ष्मी जी का। एक बार शांति पूजा बोल रहे, फिर उसके बाद लक्ष्मी पूजा बोल रहे हैं आप।
ये हाथ में पैसे नहीं है हमारे।
कारखाने में क्या प्रॉब्लम है, आके जरा देख लीजिए। पैसे की से आना गिना सब जगह से रुक गया है, आने का भी नहीं आ रहा है। हमारे को जहाँ से आने का भी ये पैसे नहीं आ रहे, रुकावटें हो जा रही हर चीज़ से। इसके लिए मैं इनको बुलाया कि कुछ समाधान हमारा निकाल दीजिए। कुछ भी है प्रॉब्लम कारखाने में, क्या हो रहा है क्या नहीं, जरा देख लीजिए बस। और कुछ भी हमारे हृदय शीतल है सर, और कुछ भी हमारे ये नहीं।
ठीक है. నువ్వు చెప్పు. ఈయనైతే ప్రభు లోకలోనే, ఇక్కడ ఆయన కొంచెం చిన్నపాటి వ్యాపారం చేసుకుంటూ ఆయన బస్ జీవిస్తున్నాడు. ఇప్పుడు ఇతనికి షాప్ ఉంది. షాప్ సరిగా గత రోజులుగా అంటే దానికి వేరియస్ రీజన్స్ ఉంటాయి. కాకపోతే వాళ్ళ నమ్మకం అనేది ఒకటి. ఇప్పుడు కొన్నిసార్లు కోనాక్ కానీ నిస్సాన్ కానీ రకరకాలటువంటి కెమెరాలు ఉండి దాంట్లో రీలు అది అప్పుడు దానికి ఎంత డిమాండ్ ఉందంటే అంత ప్రతి షాపులో అవి తీసుకొచ్చేసి దాని జేబులో ఒకటి పెట్టుకుంటుండే స్పేర్ ఒకటి. ఇప్పుడు ఏమైనా అన్ని మాయమైపోయినాయి. కాలానుగుణంగా టెక్నాలజీ ఎట్లా మారుతుంటే అట్లా కొన్ని ఇంపార్టెంట్ కూడా జీరో అయితే జీరో ఇంపార్టెంట్ వస్తాయి, ఇంపార్టెంట్
ఇక్కడ మీకు దీంట్లో మీకు వాళ్ళ మీ ముంగట కూడా మిమ్మల్ని ప్రొడ్యూస్ చేయడానికి కారణం ఏంటంటే, మీకు ఏదైనా అనుమానాలు ఉంటే మీరు డైరెక్ట్ అడిగి మీరు నివృత్తి చేసుకుంటారన్న ఉద్దేశంతో. ఒకవేళ మీరు అన్న విధంగా మీరు అనుమానించిన విధంగా కూడా ఏదైనా తప్పుడు పద్ధతులు తప్పుడు పని కోసం వాళ్ళు చేసి ఉంటే ఎవరిని ఎవరు స్పేర్ చేయాల్సిన అవసరం లేదు. ఒకవేళ తప్పు చేస్తే ఖచ్చితంగా చట్టపరమైన చర్య తీసుకోవడం జరుగుతుంది. కానీ తప్పు చేయనంత మాత్రాన మనము కావాలని చెప్పేసి వాళ్ళ మీద అయితే తప్పుడు కేసులు పెట్టే పరిస్థితి అయితే మనకు ఆ దృష్టికి మనకు రాలేదు, మన తెలంగాణ గవర్నమెంట్ కానీ తెలంగాణ పోలీస్ కానీ. కాబట్టి తప్పు చేస్తే తప్పకుండా చట్టపరమైన చర్యలు తీసుకోవడం జరుగుతుంది. ఇప్పుడు వాళ్ళని కూడా మీ ముందుకు తీసుకొస్తాం. ఆ ముగ్గురు వ్యక్తులు ఉన్నారు, ప్రభు ఉన్నాడు, ప్రజలు జరుగుతున్నాయి, దానికి పూజలకు ప్రయత్నం చేశారు అని చెప్పేసి అన్న విషయంగా ప్రచారంలో ఉండే. కానీ దానికి సంబంధించి వివరణ ఇవ్వడానికి ఈ కార్యక్రమం. అసలు దాంట్లో జరిగిన విషయం ఏంటంటే, ఈ సదాశివపేట పట్టణంలో యూపీ రాష్ట్రానికి చెందినటువంటి ధర్మేంద్ర అనే వ్యక్తి గత 25 సంవత్సరాల క్రితం ఈ సదాశివపేట పట్టణానికి వలస వచ్చి ఇక్కడ బీరువాలు తయారు చేసుకుంటూ జీవనోపాధి పొందుతున్నాడు. అతనికి గత కొద్ది కాలంగా అతని వ్యాపారం సరిగా నడవక కుటుంబంలో, వ్యాపారంలో, ఇతరత్ర పర్సనల్ విషయాల్లో కొన్ని ఇబ్బందులు కలగడం వల్ల అతను కొంచెం మానసికంగా డిస్టర్బ్ అయ్యి అతనికి పరిచయం ఉన్నటువంటి అతని రాష్ట్రానికి చెందినటువంటి మున్షీలాల్ అనే ఒక అయోధ్యకు చెందినటువంటి ఓ పంతులకు సంప్రదించగా దానికి ఒక శాంతి పూజ, లక్ష్మీ పూజ చేయాల్సి ఉంటుంది, చేస్తే పరిష్కారం లభిస్తుంది అని చెప్పేసి అతను అడ్వైజ్ ఇవ్వడం జరిగింది. దానికి గాను అతన్ని పిలిపించుకోవడం జరిగింది ఇక్కడికి. ఇతని షాప్లో పిలిపించి షాప్లో చేసుకుందామని చెప్పేసి.
అయితే అతను 29 తారీఖు నాడు చేయించుకుందామని చెప్పేసి నిర్ణయించుకొని ఆ కార్యక్రమాన్ని ఏర్పాట్లు చేసుకుంటుండగా ఈ ధర్మేంద్ర అనే వ్యక్తికి పరిచయం ఉన్నటువంటి ప్రభు అని ఈ సదాశివపేట పట్టణ నివాసి, అతనికి మిత్రుడు. అతనికి కూడా ముగ్గురు పిల్లలు ఉన్నారు. అతనికి కూడా చిన్న చిన్న రియల్ ఎస్టేట్ వ్యాపారం చేసుకుని బతికేవాడు. అయితే అతనికి కూడా ఈ మధ్యకాలంలో వ్యాపారం సరిగ్గా నడవక కొన్ని ఆర్థిక సమస్యలు, కుటుంబ సమస్యలు, ఆరోగ్యపరమైన సమస్యలు, కూతురుకి ఆరోగ్యపరమైన సమస్యలు ఉండడం వల్ల నేను ఇట్లా తొలకచ్చుకొని పూజ చేయించుకుంటున్నా, నాకు సమస్య పరిష్కారం కోసమని వాళ్ళు మిత్రులు ఇద్దరు వాళ్ళు డిస్కస్ చేసుకున్న క్రమంలో అయితే నేను కూడా ఈ పూజకు పాల్గొంటే నేను చేయించుకుంటే నాకు కూడా కొన్ని ఇబ్బందులు ఉన్నాయి, నాకు కూడా కొంచెం పరిష్కార మార్గం కావాలని చెప్పేసి అతను కాంటాక్ట్ చేయడం జరిగింది. ఆ పంతులతో కూడా అడిగితే సరే చేద్దామని చెప్పి చెప్పడం జరిగింది. ఆ క్రమంలో 29 తారీఖు నాడు వాళ్ళు యాక్చువల్గా 7-8 గంటలకు ఆ పూజ చేసుకుందాం అనుకున్నారు. కానీ కొన్ని ఆ వస్తువులు విన్న కొన్ని కారణాలు, ఇతర కారణం వల్ల అది డిలే అయ్యి 10 తర్వాత ఆ రాత్రిపూట 10 గంటల తర్వాత వీళ్ళు పూజ చేసుకునే క్రమంలో చుట్టుపక్కల వారు ఎవరు వాళ్ళకి తెలియని వాళ్ళు, పడని వాళ్ళు, చుట్టుపక్కల వారు ఆ బయటకు కొన్ని ఫోటోలు తీసి సర్క్యులేట్ చేయడం జరిగింది. ఈ విషయంగా డయల్ 100 కాల్కు పోలీసు కూడా సమాచారం రావడం జరిగింది. పోలీసు వారు కూడా అక్కడికి పోయి దాన్ని వెరిఫై చేసి అక్కడ వాళ్ళు ఏం చేసుకుంటే పూజ చేసుకుంటున్నారు అన్న ఒక దాని విషయం దాని గురించి చూసుకున్నారు. అక్కడ ఏం అభ్యంతరకరంగా లేకుంటే వాళ్ళకి చెప్పేసి చూసేసి వచ్చారు. కానీ మరి ఎందుకో కానీ కారణాలు తెలియదు, అదే ఏదో శూద్ర పూజలు, నరబలి, అమ్మాయిని బలిచ్చే విషయం అని చెప్తే ఆ పూజల సమయంలో ఈ ప్రభు అనే వ్యక్తి కూడా వాళ్ళ కూతురును తీసుకొని, చిన్న కూతురు 7-8 సంవత్సరాల వయసు ఉంటుంది, ఆ అమ్మాయిని తీసుకొని పోయి అమ్మాయిని కూడా ఆ పూజారికి చూపించేసి ఆ పూజ అయిపోయినాక ఈ కాయిన్స్ అందరికీ వాళ్ళతో పంచిపిస్తే మంచిగా అవుతుంది అనేది ఒక ఈ పంతులు చెప్పిన ఒక సలహా. ఆ పిల్లను పూజ అయ్యేదాకా పక్కకు పండబెట్టి ఈ ప్రభు కూడా పూజలో కూర్చున్నాడు. కూర్చుంటే దాన్ని ఆ పిల్లనే నరబలిస్తారు అని చెప్పేసి అన్న ధోరణితోటి ప్రచారం జరిగింది. కానీ అది అవాస్తవం. అయితే ఈ విషయాన్ని తెలిసినాక ఇన్స్పెక్టర్, సదాశివపేట ఇన్స్పెక్టర్ ఆ అమ్మ ఈ ప్రభు వాళ్ళ భార్యతోటి కూడా ఎంక్వైరీ చేయడం జరిగింది. మరి అమ్మమ్మ నువ్వు నీ మొగాడు తీసుకొచ్చింది కదా, మరి నువ్వెందుకు రాలేవు పూజ అన్నప్పుడు, నీ బిడ్డ పూజ అన్నప్పుడు మీరు కూడా రావచ్చు అంటే, నాకు ఇంకా ఇద్దరు పిల్లలు, ఒక కొడుకు ఒక బిడ్డే ఉన్నారు. 10వ తరగతి అయితే బిడ్డ, ఇంకో 8 సంవత్సరాల వయసున్న పిల్లగాడు ఉన్నారు. నేను వాళ్ళని ఇంట్లో పెట్టి వస్తా సార్, వాళ్ళని పట్టుకుని నేను ఇంటికాడ ఉన్నా, నా మొగడేమో తోలుకొని పోయాడు. నాకు చెప్పి మాకు తెలిసి పూజ చేసుకున్న విషయం కొంచెం మాకు మంచిగా అవుతలేదు, మంచిగా మంచి జరగడానికి అని చెప్పేసి నాకు ఆలోచనతోటి ఈ పూజలో పాల్గొనడం జరిగిందని చెప్పడం జరిగింది. కానీ కొన్ని అంటే అది అన్వాంటెడ్గా కొన్ని ఇతరతర కారణాల వల్ల వార్త అనేది అక్కడ రావడం జరిగింది. మనందరికీ తెలుసు, మంచి అనేది గడప దాటక ముందు చెడు అనేది ఊరంతా తిరిగి వస్తుంది అని చెప్పేసిన విషయం అందరికీ తెలుసు మనకు. ఇది కూడా దీంట్లో కూడా అదే విధంగా జరిగింది. కాబట్టి మీ ద్వారా ఒకటి అప్పీల్ ఏంటంటే, దయచేసి మన మీడియా మిత్రులందరికీ కూడా కొన్నిసార్లు ఇట్లాంటి ఇష్యూ ఉన్నప్పుడు దయచేసి అయితే ఏ డిపార్ట్మెంట్, ఈ విషయం పోలీస్ శాఖకు సంబంధించింది కాబట్టి పోలీస్ శాఖకు ఈ లోకల్ ఇన్స్పెక్టరా, ఇంకా సంబంధిత అధికారా, లేకుంటే నాకా, ఎవరికైనా సంబంధిత అధికారుల ద్వారా క్లారిఫై చేసుకొని దాన్ని సర్క్యులేట్ చేస్తే మీరు చేసేది, మేము చేసేది, అందరు కూడా చేసేది సొసైటీ కోసమే. ఆ సొసైటీ బాగు కోసమే మనం ఇదంతా పనిచేస్తున్నాం. కాబట్టి వ్యక్తిగతంగా మనం ఏది పర్సనల్ ఈగోగా తీసుకోకుండా దయచేసి అందరూ కూడా బాధ్యతాయుతంగా ప్రవర్తిస్తే కొన్నిసార్లు ఏమవుతుందంటే ఈ తప్పుడు వార్తలు అనేది సమాజంలోకి స్ప్రెడ్ సర్క్యులేట్ కాకుండా ఉంటుంది. అట్లా కొన్ని తప్పుడు వార్తలు సర్క్యులేట్ కావడం వల్ల ఏమవుతుందంటే కొంతమంది దానివల్ల ఇబ్బంది పడే అవకాశం ఉంటుంది. కాబట్టి మనం సాధ్యమైనంత వరకు కొన్నిసార్లు మనం కూడా మనుషులమే, కొన్నిసార్లు జరిగితే జరగవచ్చు కొన్ని అనివార్య కారణాల వల్ల, కొన్ని పరిస్థితుల వల్ల. కాకపోతే సాధ్యమైనంత వరకు కొంచెం ఇట్లాంటి వార్తలను మీరు ప్రచురించే ముందు కొంచెం సంబంధిత అధికారి తోటి కొద్దిగా వివరణ తీసుకుంటే అథెంటిక్గా మీరు కూడా ఖచ్చితమైన సమాచారాన్ని అందించిన వారు అవుతారు. దానివల్ల మీకు మీ యొక్క ఇంటిగ్రిటీ కూడా, మీ యొక్క క్రెడిబిలిటీ కూడా పెరుగుతుంది. కాబట్టి ఈ యొక్క సూచనను మీరు పరిగణనకు తీసుకోవాలని కోరుతున్నాను.